హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు బియ్యం రవ్వ చూపిస్తాను, ఇంట్లో ఎలా చేసుకుంటానో. ఇది కొద్ది కొద్దిగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఒక 2 రోజులు పడుతుంది. ముందు రోజు రాత్రి స్టార్ట్ చేసుకుంటే నెక్స్ట్ డే కల్లా చేసేసుకోవచ్చు అనమాట. ఇది మనకి ఉప్మా చేసుకున్న, ఇడ్లీలోకి చేసుకున్న, మినపరొట్టి కాల్చుకున్న, ఏ దేనికన్నా, కొబ్బరి రొట్టికైనా దేనికన్నా ఈ రవ్వ బాగుంటుంది. ఇది చూపిస్తున్నాను. 1 కిలో బియ్యం రాత్రి నీళ్ళు పోసేసి, నైట్ పడుకునే ముందు నీళ్ళు పోసి ఓ పక్కన పెట్టి నానబెట్టుకోండి. రాత్రి అంతా నానాలి, అంతసేపు నానితేనే బాగుంటుంది. పొద్దున్న బాగా నాలుగైదు సార్లు బాగా నలిపి కడిగేసుకుని ఇలా చిల్లుల స్ట్రైనర్లో వేసుకుని వడబోసేసుకోండి నీళ్ళు. నీళ్ళు బాగా ఆరిపోయిన తర్వాత ఒక బట్ట మీద వేసుకుని ఎండలో పెట్టుకోండి. కొంచెం ఎండ వచ్చేదాకా బట్ట మీద అలా పెట్టుకుంటే నీరంతా తడి ఆరిపోతుంది. ఎండలో పెట్టుకుని పొద్దునుంచి సాయంత్రం వరకు మధ్య మధ్యలో మన వేళ్ళతో కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉంటే బాగా అన్ని వైపులో బాగా ఆరిపోతుంది. ఒకవేళ ఆ రోజు ఎండ సరిపోకపోతే నెక్స్ట్ డే కూడా ఒకసారి మళ్ళీ ప్లేట్లో వేసుకుని మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టుకోండి. ఇలా మామూలు ముడి బియ్యం ఎలా ఉంటాయో అలా వచ్చేస్తాయి అన్నమాట. మిక్సీ జార్లో వేసి ఒకసారి రన్ చేసుకుంటే ఇలా నూక రెడీ అయిపోతుంది. ఇది నానుతుంది కాబట్టి మీకు ఏది చేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. కొన్న రవ్వ కంటే కూడా ఇలా చేసుకుంటే ఇది స్మూత్గా ఉంటుంది అన్నమాట. రవ్వ కొంచెం స్మూత్నెస్ వస్తుంది నానిన గురించి. Kudumulu చేసుకున్నా దేనికైనా బాగుంటుంది. అదండి మరి rice rawa. Thank you for watching.